Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో గ్రూప్ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. పర్సనల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ ద్వారా సంప్రదించినట్లయితే ఆ గ్రూప్స్ యొక్క వివరాలు తెలియజేయబడుతుంది. మీకు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు మీకు సరైన గైడెన్స్ పర్సనల్గా ఇవ్వబడుతుంది. మరి ఓవైపు జేఈ మెయిన్ సెషన్ వన్ పరీక్ష దగ్గరికి వస్తూ ఉంది. విద్యార్థులందరూ సీరియస్ ప్రిపరేషన్లో ఉన్నారు. మరి జేఈ ఎంట్రన్స్ పరీక్షలో మనకు నెగిటివ్ మార్కింగ్ విధానం ఉంది కాబట్టి ప్రధానంగా మనకు తెలిసిన క్వశ్చన్స్ మాత్రమే చేయాలని చాలాసార్లు విద్యార్థులకు చెప్పడం జరిగింది. మనం ఎట్టి పరిస్థితుల్లో తెలియని క్వశ్చన్స్ వైపు వెళ్ళకపోవడమే మంచిది. ఎందుకంటే అలాంటి క్వశ్చన్స్ అటెంప్ట్ చేయడం ద్వారా మనకు వచ్చిన మార్క్స్ నెగిటివ్లోకి వెళ్ళే అవకాశం ఉంది. దాని ద్వారా మన యొక్క పర్సంటేజ్ కూడా తగ్గిపోయే అవకాశం ఉంది. మరి చాలామంది కొందరు CHEAT CODES వైపు కూడా ప్రయోగం చేయొచ్చు అని చెప్పి CHEAT CODES ఉపయోగించవచ్చు అని కూడా చెప్తూ ఉన్నారు. కానీ మీరు మీ యొక్క JEE మెయిన్స్ ప్రిపరేషన్కు సంబంధించిన హార్డ్ వర్క్ను పూర్తిగా నమ్ముకోవాలి తప్ప ఇలాంటి CHEAT CODES కానీ లేదా మీకు వరుసగా మీ ఆప్షన్స్ చూజ్ చేసుకోవడం కానీ అలాంటి వాటిని నమ్మొద్దని విద్యార్థులు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే JEE మెయిన్స్ పరీక్ష అనేది ప్రపంచంలోనే అత్యుత్తమ అత్యంత కఠినమైన పరీక్ష. మరి అలాంటి పరీక్షలు మీరు ఎట్లాంటి ప్రయోగాలు చేసి మరి దీన్ని నమ్ముకొని మేమేదో జేఈలో పర్సంటేజ్ సాధిస్తామనుకుంటే చాలా పొరపాటు. మీరు ఇప్పటి వరకు ఏ లెవెల్లో మీ ప్రిపరేషన్ ఉన్నా దానిపై కాన్ఫిడెన్స్తో మాత్రమే పరీక్షకు వెళ్ళాలి తప్ప ఇలాంటి వాటిపై ప్రయోగాలు చేసి వచ్చిన మార్క్స్ను కూడా మీరు తగ్గించుకోవద్దు. చాలామంది ప్రిపరేషన్ కూడా కొంతవరకు తగ్గించుకొని ఈ చీట్ కోడ్స్పై వాళ్ళు డిపెండ్ అవుతున్నట్టు కొన్ని ఛానల్స్ చూసి కావచ్చు, కొంతమంది చెప్పే వాటిని కావచ్చు. కాబట్టి CHEAT CODES అనేది ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థులు వాటిపై డిపెండ్ అవ్వకుండా కంప్లీట్గా JEE మెయిన్స్ ప్రిపరేషన్ పైన ఆధారపడి మీరు విజయం సాధించాలని కోరుతూ ముగించడం జరుగుతుంది. Thank you.